సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఏడు లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ చులుపు గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని వస్తుంది. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఆన్ ఎక్కడ వస్తుంది ఈ land? Amaravati to Bengaluru, Amaravati to Bengaluru green field highway ఆనుకొని వస్తుంది ఈ ల్యాండ్. ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఏడు లక్షలు మాత్రమే. సో గ్రీన్ ఫీల్డ్ హైవే అంటే మీకు తెలుసు కదండి, కొత్తగా వేస్తుంది. ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అంటే ఆల్రెడీ డెబ్బై పర్సెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఇంకా థర్టీ పర్సెంట్ రన్నింగ్లో ఉన్నది. బ్లాక్ టాప్ రోడ్డు వేస్తే ఎకరము పది లక్షలన్నా, పదిహేను లక్షలన్నా, ఇరవై లక్షలన్నా ఆశ్చర్యం లేదు. తక్కువలో ఉంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. బ్లాక్ టాప్ రోడ్ వేసిన తర్వాత అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. ఒక ఎకరం ఏడు లక్షల రూపాయలు, గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది ఈ ల్యాండ్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఫస్ట్ నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి sir. G K real estate double eight nine double seven zero two zero six one నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి సార్. సో ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. Independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties. Me properties ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కు షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది, టోటల్ డీటెయిల్స్ మొత్తం చెప్తానండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు జీకేఏ రియల్ ఎస్టేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబం సభ్యులకు ధన్యవాదములండి. ఎవరైనా మన జీకే రియల్ ఎస్టేట్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు sir. Please subscribe now sir. మీకు ఈ ల్యాండ్ కాకుండా, ఈ ల్యాండ్ అయితే ఓకే, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు మీకు. మీకు ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కు మెసేజ్ చేయండి సార్. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్ సార్.
ఫస్ట్ టైం మీరు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. Please subscribe sir. ఈ ల్యాండ్ వచ్చేలోపు గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది సార్. ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఏడు లక్షల రూపాయలు సార్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి సార్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్ సార్. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వచ్చేలోపు అమరావతి టు బెంగళూరు వరకు హైవే వేస్తున్నారండి. Greenfield highway. Greenfield highway అంటే తెలుసు కదండి సార్ మీకు. గ్రీన్ఫీల్డ్ హైవే అంటే సిక్స్ రోడ్లు అండి, six highway sir. Six way పక్కన తర్వాత మళ్ళీ అటొకటి ఇటొకటి సర్వీస్ రోడ్ సార్. టోటల్ మొత్తం ఎనిమిది రోడ్లు సార్, ఎయిట్ రోడ్లు మొత్తం, టోటల్ మొత్తం ఎనిమిది రోడ్లు సార్. మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే one by fourth amount agreement కట్టి పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు టైం పెట్టుకొని అలా అయినా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. అది మీ ఇష్టం సార్. ఈ ల్యాండ్ ఎక్కడొస్తుందంటే సార్, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం, కనిగిరి నియోజకవర్గం, కనిగిరి సిటీ. కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి పదిహేను కిలోమీటర్ వస్తుంది సార్. ఈ ల్యాండ్ దగ్గరికి పదిహేను కిలోమీటర్ వస్తుంది సార్. ఈ ల్యాండ్లో ప్రజెంట్ వచ్చేలోపు జామా వేసింది సార్. జామా ఏంటి తెలుసు కదండి మీకు, మన పేపర్ తయారవుద్ది కదండి, పేపర్ తయారయ్యేదాన్ని జామా అంటారండి. అంటే ఆ యొక్క చెట్లు మాట, అంటే ఆ చెట్లకి వాటరు ఏమీ అవసరం లేదండి. సో ఆల్రెడీ ఒక కొట్టు అంటే ఆ జామా వేసి పది సంవత్సరాలు అవుతుంది. ఒక కొట్టుడు కొట్టారండి. రెండోది వచ్చి చిన్న చిన్న ఇప్పుడు మొలకలు ఉన్నాయండి, కనిపిస్తుంది కదా సార్, అవి జామాయి అండి. ఓకేనండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested అండి, నేను ఈ ల్యాండ్ తీసుకుంటానండి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. ఒకవేళ ఈ ల్యాండ్ కాకుండా ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలో టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number sir. First time మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. మీ ప్రాపర్టీస్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ properties independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, me property A to Z properties, me properties ఏదైనా ఏ టు జెడ్ ప్రాపర్టీస్, మీ ప్రాపర్టీస్ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి సార్. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పది రోజుల్లో మీ ప్రాపర్టీస్ అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మీరు మర్చిపోవద్దు సార్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది సార్.
మీరు ప్రాపర్టీ కొనాలంటే కొనుక్కోవచ్చు, లేదనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువుకి, మీ రిలేటివ్స్కి మీరు వాట్సాప్కి షేర్ చేయొచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు సార్. ఈ ల్యాండ్ అయితే మటుకు ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఏడు లక్షల రూపాయలు మాత్రమే. గ్రీన్ ఫీల్డ్ హైవే అనుకొని ఉన్నది ల్యాండ్ సార్. మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్. మీకు ఈ ల్యాండ్ కాకుండా ఏ ల్యాండ్ అయినా చూపిస్తారు, ఏ బడ్జెట్లో కావాలన్నా మీకు చూపిస్తాము. మీకు టోటల్ డీటెయిల్స్ మొత్తం నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, hundred percent నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను మీకు ఈ ల్యాండ్ చూపిస్తాను. దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దండి, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దండి. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు సార్. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు sir. Please subscribe now. A P మరియు Telangana, Karnataka all properties purchase and sale, please subscribe now. మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, లేదు అనుకుంటే వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ చేయించుకొని పది రోజులు, ఇరవై రోజులు, నెల ఇట్లా మీకు ఆ రైతుకి అండర్స్టాండ్ బట్టి అమ్ముకోవచ్చండి. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. Please subscribe now. All properties purchase and sale.